భిన్న విభిన్న మార్గాలను అనుసరించి నేను ఓడిపోయి తెలుసుకున్నది నమ్ముకున్నది ఒక్కటే, అదే మీ దాస్యం. ఇక మీ చిత్తం మా భాగ్యం. మలమూత్రాల పోగైన శరీరంతో చేసే అనుష్ఠానాలు, కర్మ బంధాలు చిక్కిన జన్మలు, ఇంద్రియాలు కమ్ముడు పోయిన మనసు, వీరి వల్ల ప్రయోజనం లేదు. పత్రం పుష్పం తోయం ఫలం అన్నట్లుగా నీకు సర్వార్పణ సమర్పించిన నా భక్తే నా సర్వస్వం. నీ దాస్యమొక్కటే నిలచి నమ్మగలది శ్రీదేవుడవు, నీ చిత్తము మా భాగ్యము. నీ దాస్యమొక్కటే నిలచి నమ్మగలది శ్రీదేవుడవు, నీ చిత్తము మా భాగ్యము. నీ దాస్యమొక్కటే నిలచి నమ్మగలది శ్రీదేవుడవు, నీ చిత్తము మా భాగ్యము. అనుష్ఠానములు గతియని నమ్మి చేసి తినా తను విధి మలమూత్రముల పోను. అనుష్ఠానములు గతియని నమ్మి చేసి తినా తను విధి మలమూత్రముల పోను. జనులలో ఉత్తమపు జన్మనే నమ్మినా, జనులలో ఉత్తమపు జన్మనే నమ్మిన.